ఇళ్ళనే ఇప్పుడు ఇరవై మంది ఉంటున్నాం. ఒకసారి అది చూడవరం బతుకుని పది రూపాయలు కష్టం చేసుకొని తింటున్నాము, ఉపాసం పడుతున్నాం. గుద్దకుంటే నోటికి లేదు. నిన్ను డ్రా డ్రా నీ ఎవ ఏ డ్రా చేసిన
ఏం సంపాదించారు మాకు?
ఇది చేసినావురా నువ్వు, ఇది చేసినావా? ఇది ఇయ్యాల చేస్తాడు రేపు చేస్తాడు అనుకుంటే మేము ఆశల పడి నాలుగు వేలు చేస్తామంటే మమ్మల్ని నడి రోడ్డు మీద తెచ్చి నిలబెట్టిన. ఇప్పుడు మేము ఏం దాకా చచ్చిపోమంటారు? అరే నాహిల మాతావు, అరే రేవంత్ రెడ్డి నువ్వు నాహిల మాతావు. మా పిల్లగాళ్ళది మా అందరి ఉసురు, మా గరీబుల ఉసురు తలిగి సత్యలా నువ్వు కానండి దొంగ. ఓ తీసుకో నీ బిడ్డలకి ఇయ్యు, నీ అల్లునికి కొని మేము పోతాం, వెళ్ళిపోతాం.
రోడ్డు మీద కూర్చుంటున్నాం, రోడ్డు మీద.
నువ్వు చెప్పను తీరా మమ్మల్ని. అరే వెళ్ళిపోని ముందు చెప్పను మాకు కొడక వెళ్ళిపోని మీకు జాగ్రత్త ఇస్తాం, మీకు భూములు ఇస్తామని అనుకున్నారా మమ్మల్ని? మమ్మల్ని అరే మా గరీబ్ వాళ్ళని ఈగను కూడా పేర్కలు తీసే నువ్వు నాయన మాతావు, నీకు ఎప్పటికీ చేయం కాదు. నేను అంటున్నా కదా, నేను యథార్థతోటి మాట్లాడుతున్నా. నేను నీ తండ్రి తిరంగా కలకల తలిగి నువ్వు ఏదైనా నాయన మాతావు, నువ్వు ఏదైనా కంగల లేకుంటే నన్ను దంపి తిట్టిన యొక్క మీడియాలు చూపిస్తాను. నువ్వు వచ్చి నన్ను దంపి నువ్వు తీసుకురావాలి నన్ను పట్టుకరా. పోలీసులను తీసుకురా, పోలీసులను తెచ్చి నన్ను దంపి దొంగ బాయ్.
లేకపోతుంటిమి.
ఏ చిల్లు మీలేనా? తీస్తాను మీలేనా? సిగ్గు లేదు, మానం లేదు. కుర్రంగా చిన్న చిన్న పిల్లగాళ్ళని పట్టుకొని మేము ఏడపోయి ఉంటాం. నీకు నాలుగు ఇల్లు ఉన్నాయి, ఇల్లు కూడా పెడతావు, కింద పోయి ఉంటావు. మాకు ఉన్నది ఒక ఇల్లు, ఒకే ఇంతకెళ్ళి మేము ఏడ పోయి ఉందాము?
గెలిపించి మాకు ఇంత పైసలు పెట్టాలా? ఇల్లు కొనుక్కుందామంటే జాగా
ఏ రేవంత్ రెడ్డి
కట్టుకుందామంటే పైసలు లేవు.
ఏం చూసుంటా?
మేము ఎట్లా చేస్తాం
అగర్ నువ్వు గిన వచ్చినావంటే నిన్ను నాయడం చేస్తాం, నాయడం చేస్తాం. ఏం చచ్చిపోతే చచ్చిపోతుంది చస్తాం మేము. నువ్వు ఇంత దొంగ చేస్తాం మమ్మల్ని. నాలుగు వేల వదిలి వదిలిపోయి చేస్తాడని మేము ఆశపడి చేసిన మా కొడుకు తిరంగా మమ్మల్ని ఒర్రంగా ఇప్పుడు గంగర
అమ్ముకొని ఖర్చు చేసుకొని
ఇంకేనారా చేసిన మమ్మల్ని
మాకేం జీతాలా
దోపిడీ చేసి దో నంబర్ చేసి అన్ని దాన్ని నలుగే చేసి ఇల్లు కట్టుకున్నాను.